హాయ్ అండి. ఈ మధ్య కాలంలో చాలా మంది అయితే ఏసీలు అయితే తెచ్చుకుంటుంటారు. కానీ దాని మెయింటెనెన్స్ విషయానికి వస్తే అదొక ఖర్చు అనుకుంటారు. మెయిన్ వచ్చేసి ఏసీ సర్వీసు. అసలు ఏసీ సర్వీస్ ఎందుకు చేయించుకోవాలి, దానివల్ల ప్రయోజనం ఏంటి అని అయితే అనుకుంటారు. అదొక వేస్ట్ ఖర్చు అని కూడా అనుకుంటారు. అదైతే వేస్ట్ ఖర్చు కాదండి.
అది ఎందుకు వేస్ట్ ఖర్చు కాదు అన్నానో దాని లాభాలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాము. అలాగే ఏసీ సర్వీస్ చేయించకపోతే వాటి వల్ల నష్టాలేంటో కూడా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఎవరైనా కొత్తగా ఏసీ అనేది ఇన్స్టలేషన్ చేపించుకున్నట్లయితే ఇండోర్ అనేది మనకి కింద గ్రౌండ్ నుంచి పైకి అయితే 8 అడుగులు ఎత్తులు అయితే ఉండాలండి. లేదంటే సీలింగ్కి 1.5 అడుగు 2 అడుగులు అయితే తగ్గులు అయితే బిగించుకోవాలి. సీలింగ్కి ఆనా బిగించుకోకూడదు, ఎందుకంటే రూమ్ అనేది త్వరగా కూలింగ్ కాదండి. అలాగే ఎయిర్ రొటేషన్ అనేది స్పీడ్గా ఉండదు. అది ఎలా అంటే మన రూమ్లో ఉండే హీట్ ఎయిర్ అనేది ఏసీలో నుంచి వచ్చే ఎయిర్ కూల్ ఎయిర్గా మారుతుంది కదా, ఆ ప్రాసెస్ కొద్దిగా లేట్ అవుతుంది. అలాగే
ఏసీ అనేది కొన్ని సంవత్సరాలకి షేడ్ వచ్చేయటమే కాకుండా ఏసీ సర్వీసింగ్కి చేపించేటప్పుడు వాటికి ఉండే లాక్లు అనేటివి మనం తీస్తాం కదా, అవైతే విరిగిపోతాయి. అందుకోసమే నేను చెప్పిన విధంగా అయితే బిగించుకోండి. అయితే ఇప్పుడు ఏసీ సర్వీసింగ్ చేస్తున్నాం కదా, ఈ ఫిల్టర్స్ కానీ మీరు గమనించినట్లయితే దుమ్ముతో అయితే మొత్తం బ్లాక్ అయిపోయాయి. అలా బ్లాక్ అవ్వడం వల్ల కూలింగ్ అనేది తగ్గిపోతుంది. ఏముందిలే అని వాడేస్తుంటారు బ్లాక్ అయిపోయినా కూడా. అలా బ్లాక్ అయిపోయినప్పుడు కూడా వాడడం వల్ల కూడా ఎన్నో సమస్యలు వస్తాయి, ఆరోగ్య సమస్యలు. ఇంకా మెయిన్ వచ్చేసి చిన్నపిల్లలకి అలాగే ముసలి వాళ్ళకి. ఎందుకు వాళ్ళకి మెయిన్ అన్నానంటే వాళ్ళకి కొద్దిగా ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువగా ఉంటుంది. దానివల్ల వచ్చేసి దుమ్ముతో కూడిన జబ్బులు అయితే వస్తాయి. మెయిన్ వచ్చేసి ఎలర్జీ, ఆస్తమా అట్లాంటివన్నీ ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే ఫిల్టర్స్ అనేవి క్లీన్ చేసుకోకపోతే బిల్లు కూడా వాచిపోద్దండి. అంటే వచ్చే కరెంట్ బిల్లు కాడికి డబల్ వస్తుందన్నమాట. ఇదంతా సరే కానీ నువ్వు కామాలు చెప్పుకుంటూ పోతున్నావు, పులి స్టాప్ ఎప్పుడు చెప్తావమ్మా అంటారేమో, దాని విషయానికే కూడా వస్తున్నానండి. కామాలు చెప్పుకుంటా ఎందుకు పోతున్నానంటే మీకు జాగ్రత్తలు అయితే చెప్తున్నాను, ఇలాంటివి వస్తాయి మీరు ఇలా చేసుకోండి అని. అది ఎలా చేసుకోవాలంటే మనకి ఫిల్టర్స్ అనేవి ఉన్నాయి కదా, అవి చూపించాను కదా, చాలా దుమ్మున్నాయి. అవైతే మంత్లీ ఒక్కసారి ఖచ్చితంగా డైలీ వాడేవాళ్ళు క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోకపోతే ఇంకా దుమ్ము ఇలాగే ఉంటుంది. అది ఎలా తీయాలి ఏంటి అని అయితే ఇబ్బంది పడబడలేదు. పైన కొన్నిటికైతే లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కొన్నిటికైతే కింద అనేది లాకింగ్ సిస్టమ్ ఉంటుంది. అవైతే తీసేసుకొని లాకింగ్ సిస్టము ఫిల్టర్స్ అనేవి క్లీన్ చేసేసుకోవాలి. అయితే ఇది మంత్లీ అయితే చేసుకోవాలండి. ఇలా ఏసీ సర్వీసింగ్ వచ్చేసి మనం సంవత్సరానికి ఒకసారి అయితే చేపించుకోవాలి ఖచ్చితంగా, ఇండోరు అలాగే అవుట్డోర్ కూడా. కానీ కూలింగ్ అనేది తగ్గినట్లు అనిపిస్తే 6 నెలలకు ఒకసారి చేసుకున్నా ఇబ్బంది లేదు. ఇప్పుడైతే ఇండోర్ అయితే సర్వీస్ చేస్తున్నాం కదా, అవుట్డోర్ కూడా సర్వీస్ చేసేటప్పుడు మీకు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే షేర్ చేసుకుంటాను మీతోటి.
కనిపిస్తుంది మసకొస్తుంది.
ఇవన్నీ క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇంక అవుట్డోర్ విషయానికి వస్తే ఇదేనండి అవుట్డోరు. అవుట్డోర్ వచ్చేసి మెయిన్ అండి. మనకి ఇండోర్ వచ్చేసి అమ్మ లాంటిది అయితే అవుట్డోర్ వచ్చేసి నాన్న లాంటిది అనమాట. అవుట్డోర్ని ఎవ్వరు పట్టించుకోరు. అవుట్డోర్ అనేది నాన్న లాంటిది అని ఎందుకన్నానంటే మెయిన్గా కూలింగ్ రావటానికి కారణమైతే అవుట్డోరేనండి. అంటే అవుట్డోర్ పంపిస్తేనే ఇండోర్లో కూలింగ్ వస్తుంది. అంటే నాన్న తెచ్చి పెడితేనే కదండి అమ్మ వండి పెట్టేది, అట్లాగనమాట. అంతేనండి, తెచ్చింది ఎవ్వరికీ కనిపించదు, వండి పెట్టేది మాత్రం కనిపిస్తుంది. సేమ్ అవుట్డోర్ కూడా అంతేనండి. అవుట్డోర్ గురించి కొన్ని విషయాలైతే తెలుసుకుందాము. వీలైనంత వరకు ఇండోర్ కన్నా అవుట్డోర్ అనేది తక్కువ హైట్లో బిగించుకోవాలి. లేదంటే గ్రౌండ్కి దగ్గరలో అయినా స్టాండ్ కొట్టైనా బిగించుకోవచ్చు. దానివల్ల ఉపయోగం ఏంటంటే సెక్షన్ డిశ్చార్జ్ అనే గ్యాస్ ఫ్లో అనేది కరెక్ట్గా జరుగుతుంది. దానివల్ల కొంతమేరకు అయితే కంప్రెసర్ మీద భారం తగ్గుతుంది. అలాగే ఇండోర్ అనేది కూడా కూలింగ్ అనేది బాగా జరుగుతుందనమాట. అట్లాగే అవకాశం ఉన్నవాళ్ళు ఎండ తక్కువగా తగిలే ప్రదేశంలో అయితే బిగించుకోవాలి. అవుట్డోర్ అనేది ఫ్రీగా ఎయిర్ అనేది తగిలేటట్టయితే బిగించుకోవాలండి ఖచ్చితంగా. కొంతమంది అయితే అవుట్డోర్ అనేది సన్సైడ్ మీద అయితే పెట్టేస్తారండి. అలా పెట్టడం వల్ల ఎయిర్ ఫ్లో అనేది సరిగా జరగదు. అలాగే సన్సైడ్ మీద డస్ట్ అంతా వచ్చేసి అవుట్డోర్లో అయితే చేరుతుంది. అలా డస్ట్ చేరడం వల్ల కూలింగ్ అనేది కూడా సరిగా రాదు. దానివల్ల రిపేర్లు అనేవి త్వరగా వస్తుంటాయి. అందువల్లే మీరు సర్వీస్ చేయించుకునేటప్పుడు ఇండోరు అవుట్డోరు రెండు చేపించుకోవాలి. ఇండోర్ చేపించుకున్నాం కదా అవుట్డోర్ అవసరం లేదు అనుకోకూడదు. అవుట్డోర్ చేపించుకున్నాం కదా ఇండోర్ అవసరం లేదు అని కూడా అనుకోకూడదు. ఇట్లా చెప్తుంటే నాకు ఒక డైలాగ్ గుర్తొచ్చింది. ఆక్పాక్ కరేపాక్ పాక్ తీస్ కరేపాక్ అంటారు కదా, డైలాగ్ కరెక్టో కాదో తెలియదు కానీ నాకు అదే గుర్తొచ్చింది అనమాట. ఇక్కడైతే మేము ఇంకా సర్వీసింగ్ అయితే వచ్చాం కదా, అవుట్డోర్ ఇండోర్ రెండు అయితే సర్వీసింగ్ చేసేసాము. ఫిల్టర్స్ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఫస్ట్లో ఎంత దుమ్ము నింది, ఇప్పుడు ఎంత నీట్గా ఉన్నాయో చూసారు కదా. ఇలా అయితే నీట్గా సర్వీస్ చేయించుకుంటే కూలింగ్ అనేది బాగా వస్తుంది.
ఇంకా అన్నీ అయితే సెన్సార్లు అవన్నీ తీసేసిల్లా అవి కూడా ఫిట్ చేసేసాడు. ఇంకింతేనండి, సర్వీసింగ్ అయితే చేసేసాము. ఒకసారి ఆన్ చేసి చూస్తాము కూలింగ్ ఎలా వస్తుందో లేదో అనేది. ఏసీ అయితే ఆన్ చేసాం కదా, కూలింగ్ కూడా బాగా వస్తుంది. ఇంతేనండి వీడియో అయితే. ఏసీ ఎలా సర్వీస్ చేసామో కూడా చూశారు కదా, ఫస్ట్లో ఎలా ఉన్నింది ఇప్పుడు ఎలా ఉందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అసలు చూడ్డానికి కూడా నీట్గా ఉంది, ప్లస్ ఎయిర్ ఫ్లో కూడా నీట్గా జరుగుతుందనమాట. అయితే ఈ వీడియో నాకన్నా మీకు ఇంకా బాగా తెలుసు, ఎవరికి యూస్ఫుల్గా ఉంటుందో వాళ్ళకైతే షేర్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.